మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ పోచారం మున్సిపాలిటీ పరిధి చౌదర గ్రామ పరిధిలోని Venkatadri township third phase owners welfare association ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించారు. అసోసియేషన్ ప్రెసిడెంట్ కెవి నాగరాజ్ మరియు వైస్ ప్రెసిడెంట్ ప్రకాష్ మరియు కమిటీ సభ్యులు అందరూ కలిసి ఈ క్రిస్మస్ వేడుకలను విజయవంతం చేశారు. అసోసియేషన్ స్థాపించినప్పటి నుండి థర్డ్ ఫేజ్ కాలనీలో క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. గతంలో ఉన్న అధ్యక్షులు అందరూ ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరిపారు. ఇప్పుడు మేము వాళ్ళను అనుసరించి ఇంకొంచెం ఘనంగా చేయాలనే ఉద్దేశంతో ఒక్క అడుగు ముందుకు వేశాము. మా అసోసియేషన్ కి అన్ని మతాలు సమానమే అని చెప్పడానికి ఇక్కడ జరిగే ప్రతి వేడుక ఒక నిదర్శనమని చెప్పవచ్చు. ప్రతి సంవత్సరం ఇలాగే ఘనంగా జరగాలని అసోసియేషన్ వారు కోరుతున్నారు. అందరికీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ అసోసియేషన్ తరపున మరియు కమిటీ మెంబర్స్ తరపున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు, కాలనీ వాసులు, పాస్టర్లు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
झूमो नाचो खुशी से आ, यीशु पैदा हुआ, यीशु पैदा हुआ, ओ यीशु पैदा हुआ, ओ यीशु पैदा हुआ, ओ नाचो खुशी से आ, यीशु पैदा हुआ, झूमो नाचो खुशी से आ, यीशु पैदा हुआ। राजा सब घबराई गए यीशु के आने से, बार बार बुलवाया यीशु को पाया पता ना रे। राजा सब घबराई गए, यीशु पैदा हुआ, झूमो नाचो खुशी से आ, यीशु पैदा हुआ, यीशु पैदा हुआ।
సరసన్న బైబిల్ సంచిలో పెట్టుకొని, సరసన్న బైబిల్ సంచిలో పెట్టుకొని, సాధుల బయలుదేరినారే యేసయ్య, సాధుల బయలుదేరినారే యేసయ్య. నువ్వు పోయే దారిలో యెరూషలేము గుడికాడ, నువ్వు పోయే దారిలో యెరూషలేము గుడికాడ, అచ్చమల్లె పూల తోట యేసయ్య, అచ్చమల్లె పూల తోట యేసయ్య. పొగబెట్టే బైబిల్లో దోసిల్లో పెట్టుకొని, పొగబెట్టే బైబిల్లో దోసిల్లో పెట్టుకొని, త్రోవలో బయలుదేరినారే బయలుదేరినారే యేసయ్య.
నువ్వు
పోయే దారిలో యెరూషలేము గుడి కాడ,
నువ్వు దారిలో యెరూషలేము గుడికాడ, అచ్చమల్లె పూల తోట యేసయ్య, అచ్చమల్లె పూల తోట యేసయ్య. తెచ్చిరి పువ్వులు గుచ్చిరి దండాలు, తెచ్చిరి పువ్వులు గుచ్చిరి దండాలు.
బంగారము సాంబ్రాణి బోలమన్నయ్య, బంగారము సాంబ్రాణి బోలమన్నయ్య, బాగుగానే యేసుకిచ్చినన్నయ్య,
బాగుగానే
యేసుకిచ్చినన్నయ్య.
రాజులకు.
నాము మృక్కి పోవుటకు యెరూషలేము పురము చేరవచ్చినాము హేరోదునొద్దకు. యెరూషలేము పురము చేరవచ్చినాము హేరోదునొద్దకు. ఎక్కడ ఉన్నాడని అడిగినాము, మనవి చేసినాము. ఎక్కడ ఉన్నాడని అడిగినాము, మనవి చేసినాము. తూర్పు దిక్కు చుక్క బుట్టే మేరమ్మ ఓ మరియమ్మ, చుక్కను చూసి మేము వచ్చినాము మృక్కి పోవుటకు. చుక్కను చూసి మేము వచ్చినాము మృక్కి పోవుటకు. పండిత శాస్త్రుల నెల్ల పిలిచినారు, వారు వచ్చినారు. పండిత శాస్త్రుల నెల్ల పిలిచినారు, వారు వచ్చినారు. పూర్వ వేదంబులను తెచ్చినారు, వారు వెతికినారు. పూర్వ వేదంబులను తెచ్చినారు, వారు వెతికినారు. తూర్పు దిక్కు చుక్క బుట్టే మేరమ్మ ఓ మరియమ్మ, చుక్కాను చూసి మేము వచ్చినాము మృక్కిపోవుటకు. చుక్కాను చూసి మేము వచ్చినాము మృక్కిపోవుటకు. బేతలేము పురములోని.
యోసేపు మరియమ్మ నాగుమల భరణలో హల్లెలూయా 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 హల్లెలూయా. మేము వెళ్ళి చూచినాము స్వామి యేసునాథుని, మేము వెళ్ళి చూచినాము స్వామి యేసునాథుని. ప్రేమ మొక్కి వచ్చినాము మా మనందులోగర, ప్రేమ మొక్కి వచ్చినాము మా మనందులోగర. బేతలేము పురములోని పేద కన్య మరియకు, బేతలేము పురములోని పేద కన్య మరియకు, పేదగా స్వరూపు దలిచి వెలిసి పశుల పాకలో, పేదగా స్వరూపు దలిచి వెలిసి పశుల పాకలో. పేదవట్ల వారి కన్య మరియమ్మ ప్రేమ గల యేసు తల్లి, మరియమ్మ ప్రేమ గల యేసు తల్లి. పేరల్లి నా దేవదేవుడు యేసయ్య ప్రేమ గల అవతారం. పేరల్లి నా దేవదేవుడు యేసయ్య ప్రేమ గల అవతారం. స్వర్గరాజు తెరచీరి యేసయ్య స్వర్గరాజు పుట్టగానే, యేసయ్య స్వర్గరాజు పుట్టగానే. సర్వన దూతలు వచ్చి యేసయ్య చక్కని పాటలు పాడి, చక్కని దూతలు వచ్చి యేసయ్య చక్కని పాటలు పాడి. నువ్వే దారిలో యెరూషలేము గుడికాడ, నువ్వే దారిలో యెరూషలేము గుడికాడ, అచ్చమ్మల పూల తోట యేసయ్య, అచ్చమ్మల పూల తోట యేసయ్య. పొడగొట్టు బైబిల్లో దోసల్లో పెట్టుకో, పొడగొట్టు బైబిల్లో దోసల్లో పెట్టుకో, కోరల్ల బయలునారే యేసయ్య, కోరల్ల బయలునారే యేసయ్య. రాజులకు రాజుకు రాజులకు రాజుకు వారే చూడ మనమేదామన్నా, వారే చూడ పావని చూచి.
చాలా ఆనందంగా, సంతోషంగా ఈ దినమును ఒక పండుగగా జరుపుకుంటున్నటువంటి దినం. కేవలం క్రైస్తవులకు మాత్రమే అని కొంతమంది అనుకుంటున్నారేమో, కాదు ప్రియులారా. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని అపోస్తుల కార్యాలు పదవ అధ్యాయము ముప్పై ఆరవ వాక్యంలో రాయబడి ఉంటుంది. సర్వమానవాళికి ఆయన దేవుడై ఉంటూ ఉన్నాడు. కనుక నిన్ను నన్ను కూడా సర్వమానవాళిని ప్రేమించి ఈ భూలోకానికి దిగి వచ్చినటువంటి దేవుడు ఆయన దేవుడై ఉన్నాడు. కనుక ఇది ఒక పర్వదినం. ప్రపంచ యావత్తు కూడా కలిసి సెలబ్రేషన్ చేసుకుంటున్నటువంటి ఒక పండుగ ఏదైనా ఉన్నది అంటే అది క్రిస్మస్ పండుగ. కనుక ప్రియమైన వెంకటాద్రి టౌన్షిప్ థర్డ్ ఫేజ్లో ఉన్నటువంటి ప్రతి సహోదరి సహోదరులకు ఈ యొక్క సమయంలో యేసుక్రీస్తు ప్రభుల వారు మిమ్మల్ని మనందరినీ కూడా ఆయన విడుదల చేయడానికి, రక్షించడానికి దిగి వచ్చినటువంటి దేవుడుగా ఉన్నాడు. దీనిని మనందరూ కూడా స్వీకరించాలి. ఆయన నిన్ను కోరుకున్నాడు. ఆయన నిన్ను ఆయన దీవించాలని దిగి వచ్చినటువంటి దేవుడు. కనుక దయచేసి ఈ సమయంలో కేవలం మరి ఎవరికో మరి ఈ యొక్క క్రిస్మస్ పండుగ అని అనుకోకుండా ఈ రోజున మరి ఈ కమిటీ సహోదరులు కేవి నాగరాజు గారు, అలాగనే ప్రకాష్ గారు వారు కలుసుకొని కమిటీ వారందరూ కూడా వారు కొన్ని మాటలు చెప్పారు. నిజంగానే దీనిని మనం ఇంకా కూడా ఇంప్రూవ్ చేయాలి. అందరికీ ఒక ఆశీర్వాదకరమైనటువంటి ఒక పండుగ ఈ యొక్క క్రిస్మస్ అనేటువంటి మాటగా అని చెప్పి ఉంటున్నారు. నిజంగానే అందరికీ గొప్ప దీవెనకరమైనటువంటి ఒక పండుగ ఈ యొక్క క్రిస్మస్. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, జీవితంలో మానవునికి కావలసినటువంటి ఏదైతే అవసరమో దానిని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తీసుకుని రావటం జరిగింది. అదే రక్షణ, సాల్వేషన్. కనుక అది నీవు కోరుకుంటే నీకు అది సొంతమవుతుంది. కనుక.
యేసయ్య తన ప్రేమను ప్రజలందరికీ కూడా తన ప్రేమను చూపించడానికి ప్రజలందరికీ ఒక గిఫ్ట్గా, ఒక బహుమానంగా ఈ లోకంలో మన కొరకు యేసయ్య జన్మించాడు. జస్ట్ ఒక ఎగ్జాంపుల్ నేను చెప్పాలని కోరుతున్నాను. మామూలుగా మనమందరూ ఈ సీజన్లో స్పెషల్ ఫుడ్ తింటుంటాం. కొంతమంది మటన్ తింటారు, చికెన్ తింటారు, చేపలు. మనం అంటే చికెన్ అంటే నాకు చాలా ఇష్టం అండి అంటారు. కొంతమంది మటన్ ఇష్టం అంటారు, రొయ్యలు ఇష్టం అంటారు, చేపలు ఇష్టం అంటారు. కానీ వాస్తవంగా చెప్పాలంటే చికెన్ అంటే మనకి ఇష్టం లేదు, మనమంటే మనకి ఇష్టం కాబట్టి ఆ కోడిని చంపేస్తున్నాం. నిజంగా చికెన్ అంటే ఇష్టం ఉంటే చికెన్ని మనం చంపం. ఆమేన్. కానీ యేసయ్య మనల్ని ప్రేమించి మనము తప్పు చేస్తే, మనం పాపం చేస్తే మనము చనిపోకూడదని ఆయన వచ్చి మన పాపాన్ని, మన దోషాన్ని, శాపాన్ని తీసుకొని మన పక్షాన ఆయన చనిపోయాడు. హల్లెలూయా. అంటే యేసు ఎందుకు వచ్చాడంటే ఆయన ప్రేమను చూపించడానికి వచ్చాడండి. యేసయ్య దగ్గర గుడ్ న్యూసే కానీ బ్యాడ్ న్యూస్ ఏమీ లేదు. ఎలాంటి పరిస్థితులు, ఎంత బాధ, సమస్య, పాపం ఎలాంటి వారు వచ్చినా యేసయ్య దగ్గర మంచి వార్తే ఉంది, కానీ వారికి చెడు వార్త అనేది లేదు. ఈ భూమి పైన గ్రేటెస్ట్ లవ్ స్టోరీ అంటే లైలా మజ్ను కాదు, రోమియో జూలియట్ కాదు, యేసయ్యది మనది గ్రేటెస్ట్ లవ్ స్టోరీ. క్రైస్తత్వం అంటే పాస్టర్ గారు చెప్పినట్టుగా ఇది జాతి కాదు, మతం కాదు, ఒక సంబంధం. ఎలాంటి సంబంధం అంటే ప్రేమ సంబంధం. వాక్యము, ఒకే ఒక వాక్యము నేను మీకు చదివి నేను ముగిస్తున్నాను. ఆ లూకా సువార్త రెండో అధ్యాయము పదో వాక్యంలో, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభు అయిన క్రీస్తు. ఇది అందరికీ మంచి వార్త ఇస్తుంట. అందరికీ మంచి వార్త ఏంటంటే యేసయ్య జన్మించాడు, యేసయ్య జన్మించాడు. ఇది చాలా మంచి వార్త. ఎవరికి ఎలాంటి దిగులు లేదు. అందరినీ ప్రేమించడానికి యేసయ్య తన ప్రేమను చూపించడానికి పుట్టాడు. అంటే పడిపోయిన వారిని పైకి లేవనెత్తడానికి యేసయ్య పుట్టాడు. కాబట్టి యేసయ్యలో గుడ్ న్యూస్ ఉంది, బ్యాడ్ న్యూస్ లేదు. అందరినీ ప్రేమించేవాడు. ఆ రిలేషన్షిప్ యేసయ్యతో ఎవరైనా యేసయ్య ఆ సంబంధంలో ఉండొచ్చు. యేసయ్య సిస్టమ్ అంతా ఉల్టా, ఒక చంప కొడితే ఇంకొక చంప కొట్టు చూపించంటారు, కొట్టమనడు. ఎవరైనా తిడుతుంటే వాళ్ళనే నువ్వు ఆశీర్వదించు అంటారు. వాళ్ళని హింసిస్తున్నారు, బాధ పెడుతున్నంటే వాళ్ళనే ప్రేమించు అంటారు. కాబట్టి యేసయ్య దగ్గర ప్రేమ తప్ప ఏం లేదు. ఈ యొక్క సందేశం ఏంటంటే
ఆయా సంఘాల నుండి అదేవిధంగా వచ్చినటువంటి విశ్వాసులు, సహోదరులు, ఆత్మీయులందరికీ కూడా నాకు వందనాలు తెలియజేయచ్చుంటున్నాను. I will take only five minutes.
చిన్నపిల్లలకు ఒక నేను ప్రశ్న వేస్తున్నాను. మూడు విషయాలు నేను మాట్లాడి నేను కూర్చుంటాను. ఒక ప్రశ్న ఏంటంటే, పిల్లలు ఒక స్టోరీ నాకే వినాల. రోడ్డు పైన మన భాషలో, తెలంగాణ భాషలో అంటే బర్రెలు, ఓకేనా, జంతువులు పశువులు పోతా ఉన్నాయి. ఒక లారీ వచ్చి, టిప్పర్ వచ్చి దాన్ని గుద్దింది. ఒక జంతువు చనిపోయింది. చనిపోయిన తర్వాత దాన్ని ఏం చేస్తారు చెప్పండి పిల్లలు? పారేస్తారు కదా. Yes, you you said the right answer. Okay, మీరు రైట్ ఆన్సర్ చెప్పారు. ఎందుకు నేను ఈ యొక్క స్టోరీ చెప్తున్నానంటే, ఈరోజు సొసైటీ ఏమైపోయిందంటే children are fighting each other. పిల్లల లోపలే మత ద్వేషాలు పెరిగిపోతూ ఉన్నాయి. నేను ఎందుకు ఈ యొక్క మాట చెప్తున్నానంటే, ఒక జంతువు చచ్చిపోతే దానికి వెల కడతాం, కట్టి ఆ ఓనర్కి పదివేలు అయితే నలభై వేలు కట్టించి దాన్ని రోడ్డు పక్కన నెట్టేస్తాం. అదే ఒక మనిషికి వెంకటాద్రి టౌన్షిప్ లో యాక్సిడెంట్ జరిగింది, ఏం జరుగుతుంది చెప్పండి? చనిపోయాడు. చనిపోయాడు ఏం చేస్తారు? హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి అయ్యో నా కొడుకు అని తల్లి ఏడ్చినా కూడా ఇంటికి పోరు. పోలీసు వాళ్ళు వచ్చి దానికి కేసు రాసి పంచనామా చేసి పోస్ట్ మార్టం చేపిస్తారు. అవునా? పోస్ట్ మార్టం చేసిన తప్ప ఆ బాడీని ఇంటికి ఇస్తారు, బంధువులకు ఇస్తారు. మరి ఈ జంతువును రోడ్డు పక్కన పడేస్తారు, మనిషినేమో పోస్ట్ మార్టం చేస్తారు. తేడా ఉందా లేదా? ఉందా లేదా? ఉంది కదా. బైబిల్ అంటుంది, దేవుడు తన స్వరూపమందు నరుని సృష్టించాడు. We are in the image of God. Okay, వాడు ఆఫ్రికాలో ఉన్నా, అమెరికాలో ఉన్నా, ఇండియాలో ఉన్నా, ఆస్ట్రేలియాలో ఉన్నా ఓ పాజిటివ్ అంటే వాని దగ్గర దొరుకుతుంది. కానీ నీకు మేక రక్తమో గొర్రె రక్తమో, మన చెనిగిచ్చలలో, నేను చెనిగిచ్చల్లో పాస్టర్నండి, మేక రక్తం బాగుంది సార్ నేను ఎక్కించుకో అంటే పిచ్చోడు వారని డాక్టర్ అంటాడు. అవునా? ఈరోజు people are dividing in the name of casteism and religion. Bible చెప్తుంది ఏంటంటే, we are one. You may be any religion, any country. మనం ఏ దేశంలో పుట్టినా ఎక్కడున్నా ఓ పాజిటివ్ అయినటువంటి బ్లడ్ ఆఫ్రికాలో దొరుకుతుంది, అమెరికాలో దొరుకుతుంది, ఇండియాలో దొరుకుతుంది, ఆస్ట్రేలియా దొరుకుతుంది, యూరోప్లో దొరుకుతుంది. కానీ ఎందుకు చెప్తున్నా అంటే మనిషికి జంతువుకు తేడా ఉందండి. ఇది గమనించండి. తల్లులుగా మన పిల్లలకు నేర్పించాలి ప్రేమ. యేసు ప్రభు అన్నాడు, నిన్ను
ఈ చక్కటి కార్యక్రమము సహోదరులు చెప్పారు, మాకు ఎవరైనాను దేవుడే అన్నాడు. అల్లా మాలిక్ అన్న ఒక మాట ఉంది, దేవుడు ఒకడే అండి. దేవుడు పది మందిగా బైబిల్ సెలవిస్తుంది, దేవుడు ఒకడే, ఆయన యేసుక్రీస్తును నరుడని రాయబడింది. కాబట్టి ప్రత్యేకమైన సమయంలో ఈ యొక్క దాదాపు సహోదరికి తెలుసు, గత కొన్ని సంవత్సరముల నుండి ఈ ప్రాంతంలో దేవుని యొక్క సువార్త అందింపబడుతున్నది.
కానీ గత కొద్ది సంవత్సరముల క్రితం కొంచెము పరిస్థితులను బట్టి డల్ అయిందండి. అంటే డల్ అంటే కోవిడ్ని బట్టి, నేను అదే చెప్తామనుకున్నా, మీరు అంటున్నారండి, చాలా సంతోషం. కోవిడ్ని బట్టి మనం బహిరంగముగా ఏది కూడా ప్రోగ్రామ్ చేయలేకపోయాము. కాబట్టి ప్రభు కృపను బట్టి, ప్రభు మనకు అనుగ్రహించే యొక్క చక్కటి అవకాశము, సమయమును బట్టి ఈ యొక్క ప్రత్యేకమైన దినము దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఇమ్మానుయేలును దేవుడు ఎవరికి తోడై ఉన్నాడండి? మనకు తోడైన, మనందరికంటే పాస్టర్ గారికే కాదు, ఇక్కడ కూర్చున్న వేదిక పైన ఉన్న వారికే కాదు, ఆయన అందరికీ మహారాజు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, మహిమ గల రాజు. దేవునికి స్తోత్రములు. ఈ రాత్రి వేళ సమయంలో ఏర్పాటు చేయబడిన మరి మిత్రులందరికీ, ప్రియులందరికీ ప్రత్యేకమైన వందనాలు. మరి వారితో కాక వారితో ఎవరైతే సహకరిస్తున్న వారు అందరి బట్టి సహోదరులు ఒక మాట అన్నారు, ఈ సంవత్సరం కంటే వచ్చే సంవత్సరం ఇంకా ఘనముగా ఈ కార్యక్రమం చేయాలని చెప్పారు. కాబట్టి బట్టి ఒకసారి చప్పట్లు కొట్టమండి వారిని బట్టి. ఎందుకంటే సహకరించే వారిని మనం ఏం చేయాలి? వారిని ప్రోత్సహించాలి, ముందుకు నడిపింపబడాలి. దేవుని స్తోత్రములు. దేవుని యొక్క వాక్యం చదవబడుతున్నది, ప్రజలందరికీ కలగబోవు, అమ్మ మీ నోటి నుంచి చెప్పాలా, కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం. సువర్తమానం అంటే ఏంటిదమ్మా? పోస్టులు వచ్చే, టీవీలు వచ్చే ప్రసంగాలు కాదండి. దేవుడు తన దూత ద్వారా గొల్లలకును జ్ఞానులకును ఆ కాలములో రెండు వేల సంవత్సర పూర్వము తెలియని సత్యాన్ని ఇప్పుడైతే అందరూ తెలుసుకున్నారండి. ఆ కాలంలో గొల్లలు పామరులండి, వారికి ఏమి తెలియదు, ఒక్క ముక్క కూడా అక్షరము అక్షరము రాదు. కానీ దేవుని యొక్క జననము మొట్టమొదటిగా రాజులకు వినబడలేదు.
పాస్టర్ గారికి నా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఈ సమయంలో ఇంకొక గ్రీటింగ్స్ అనంతరము మనము ఆ ప్రోగ్రామ్ లోనికి ముందుకు వెళ్దామండి. ఈ సమయంలో పాస్టర్ అనిల్ డానియల్ గారు ముందుకొచ్చి ఒక రెండు మాటలు గ్రీటింగ్స్ మనందరికీ అందిస్తూ ఉన్నారు. ఇంకా థర్డ్ ఫేజ్ నివాసులందరూ కూడా ఇంకా రావాలనుకుంటే మీరందరూ కూడా వచ్చి ఈ యొక్క సెలబ్రేషన్ లో మీరందరూ కూడా రావాలని మనం చేస్తూ ఉంటున్నాము. నా అంశంలో కూడా క్రీస్తుల వారు, క్రీస్తు క్రిస్మస్ అంటే క్రిస్ అంటే క్రిస్మస్, మాస్ అంటే ఆరాధన, ఇవి రెండు కలిస్తేనే క్రిస్మస్. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ సమయంలో నిజంగా వాస్తవానికి ఈ మహా సంతోషమైన ఈ వార్తని ప్రపంచమంతా మారుమోగుతున్నది. ఎక్కడ వాడ, వీధి, గ్రామము, పల్లె, జిల్లా, ప్రతి రాష్ట్రము ఆ మారుమోగుతున్నది అంటే క్రీస్తుల వారు జననము చాలా అద్భుతమైనది. హల్లెలూయా.
ఈ క్రీస్తుల వారు ఏమి చేశారండి? ఈ క్రీస్తు ఈ లోకానికి ఏమి చేశారంటే ఆయనే సృష్టికర్త అని పరిశుద్ధ గ్రంథము చెప్తా ఉన్నది. ఆయన మాట ద్వారానే ఆకాశం భూమి సృష్టింపబడినది. ఆయన చేతి ద్వారానే మనిషిని మనిషిని ఆయన చేసి ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రము. ఎందుకు ఈయన పుట్టాలి అని అంటే, వాస్తవానికి కడుపులో పుట్టిన బిడ్డలకి తల్లి చాలా ఆరాటంగా, గారాబంగా పిల్లల్ని చాలా ప్రేమంగా, ముద్దుగా కదండి. ప్రతి విషయంలో తల్లి అయినా తండ్రి అయినా తన కడుపులో పుట్టిన బిడ్డల పైన ఒక వాళ్ళ హృదయంలో ఏముంటదంట, మనం కాలనీ వాసులందరూ కూడా వన్ తాటి మీద, ఒక తాటి మీద వచ్చి మనం ఈ యొక్క సెలబ్రేషన్ మనం చేసుకుంటా ఉన్నాము. అది దేవునికే మహిమ కలుగును గాక. ఆయన వచ్చి నా దగ్గర కూడా చెప్పాడు, ఇలాగ మంచి సెలబ్రేషన్. నేను అనుకున్నా చిన్నది కదా, థర్డ్ ఫేస్ లో ఆ ఫార్టీ ఫీట్ రోడ్లోనే పెడతారేమో, ఆ అక్కడనే ఎప్పుడు జరిగేది అని అనుకున్నా. కానీ ఈ యొక్క కమిటీ వాళ్ళ ముంగట ఇంత అద్భుతమైన ఆ సెలబ్రేషన్ ఇదంతా జరిగింది. ఆ నిజంగా దేవునికి మహిమ కలుగును గాక. క్రిస్మస్ సెలబ్రేషన్ కూడా జరుగుతుంది. ఆ ఇంకా రాబోయే దినంలో తనని ఎత్తి పట్టుకొని దేవుడు వాడుకోవాలి. నిజంగా అడిగిన వెంటనే మేము కోఆపరేట్ చేస్తామని అన్నాను. మేము కూడా కోఆపరేట్ చేస్తాము, మేము కూడా వస్తాము ఆ ఈ సెలబ్రేషన్ లో అన్నప్పుడు నిజంగా వాస్తవానికి ప్రతి సేవకులు వాళ్ళు పిలిచారు. అద్భుతంగా ఈ స్టేజ్ అలంకరింపబడిన సేవకులందరూ కూడా చక్కగా గ్రీటింగ్స్ అందించారు, చాలా సత్యాలు అందించారు. నిజంగా కాలనీ వాసులు అందరూ కూడా ఈ విధంగా వచ్చి, చర్చెస్ కూడా వచ్చి అద్భుతంగా ఈ విధంగా మనం ఈ యొక్క గ్రాండ్ సెలబ్రేషన్ ని, క్రిస్మస్ సెలబ్రేషన్ ని మనం చేసుకుంటూ ఉన్నాం. దేవునికి స్తోత్రము. తన గురించి, తన పరిపాలన గురించి మీరందరూ కూడా ప్రార్థించుకోవాలని మనవి చేస్తున్నాను.
ఈ ప్రోగ్రాం అనేది ఇంత విజయవంతం కావడానికి కారణం కూడా మీరందరూ మీరందరూ లేకుంటే ప్రోగ్రాం కాదు. మేము కష్టపడడానికి ఇది రిజల్ట్. ఇది ఈ సంవత్సరం జరిగినటువంటి ఈ వేడుక ఏదైతే ఉందో క్రిస్మస్ సెలబ్రేషన్స్ ప్రతి సంవత్సరం ఇంకా ఘనంగా జరగాలని చెప్పేసి అసోసియేషన్ తరఫున మేము కోరుకుంటున్నాము. అసోసియేషన్ వారు ఈ క్రిస్మస్ సెలబ్రేషన్కి ఎంతైతే కష్టపడ్డామో మీ సైడ్ నుంచి కూడా మాకు ఈసారి సపోర్ట్ దక్కింది. ఇంకా ముందు ముందు కూడా మీరు ఇచ్చే సపోర్ట్ తోటి మేము ఒక అడుగు ఇంకా ముందేస్తాము. It's very clear.
ఈసారికి మేము చేసిన ప్రయత్నానికి మాకు ఈ ఫలితం దక్కింది. మేము చాలా ఆనందంగా ఉన్నాం, చాలా హ్యాపీగా ఉన్నాం. మాకు ఈ సంతోషం చాలేదు, సంతోషం మాకు ఇది ఈ దక్కిన సంతోషం చాలేదు. మేము చాలా హ్యాపీగా ఉన్నాం. కానీ ఇంత ఘనంగా జరుగుతుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. పాస్టర్స్ ఇంతమంది పెద్దవాళ్ళు వస్తారని కూడా మాకు తెలియదు అసలు. అంటే మా మాది ఎట్లా ఉందంటే మేము మేము ఒక ప్లాన్ ప్రకారం అనుకున్నాము, కానీ దానికంటే కొంచెం మంచిగానే అయింది. అది అది అన్ఎక్స్పెక్టెడ్ అది మాకు. కానీ ఈ అసోసియేషన్ అనేది ఉన్నంత వరకు ఈ థర్డ్ ఫేజ్ కాలనీలో ప్రతి పండుగ ఘనంగా జరుగుతుంది. ప్రతి ఓనర్స్ కానీ ఉన్నటువంటి రెంటర్స్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, కాలనీ వాసులు అందరూ మీరు ఇచ్చే సపోర్ట్ తోటే ఇక్కడ జరిగేటువంటి ప్రతి పండుగ ఘనంగా జరుగుతుంది. అందరం సమిష్టిగా ఉన్నప్పుడే ఒక ఫలితం వస్తుంది. ఎవరికి వారు మేమే అనుకుంటే ఏ విధంగా ఫలితం రాదు. అసోసియేషన్ వారి ప్రయత్నం ఏంటంటే అందరూ ఒక దాడికి రావాలి. అందరూ ఒక దగ్గర రావడానికి ఉన్నటువంటి జాగరే ఇది. ఈ కమిటీ హాల్, ఈ ప్లేస్ మనది. ఇది ఇక్కడ అన్ని వేడుకలు జరగాలి. ఇక్కడ జరిగే ప్రతి వేడుకకి అసోసియేషన్ వారి ఫుల్ సపోర్ట్ ఉంటుంది. It's very clear. అది మీరందరూ ఇక్కడ వచ్చినందుకు అందుకు పెద్దవాళ్ళందరికీ అసోసియేషన్ తరఫున మా తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మేము ముగిస్తున్నాము. ఒక ఒక ఐదు పది నిమిషాలలో మీరు అందరూ మీకు చక్కటి భోజనాలు మేము అందరం ప్రిపేర్ చేసినాము. చక్కగా అందరు ఇంటికి వెళ్ళండి. ఫైనల్గా మీ అందరికీ happy Christmas, happy Christmas and advance happy new year, advance happy new year. మళ్ళీ మీరు హ్యాపీ న్యూ ఇయర్కి మళ్ళీ ప్రతి ఒక్కరికి చెప్పలేము కాబట్టి అందరు ఇక్కడ ఉన్నారు కాబట్టి మీ అందరికీ advance happy new year. Every year ఇలాగే సెలబ్రేషన్ చేసుకుని పండుగ చేసుకుందాం.
క్రిస్మస్ సెలబ్రేషన్ థర్డ్ ఫేజ్ లో, వెంకటాద్రి థర్డ్ ఫేజ్ లో ప్రభా నా తండ్రి ప్రభా కొత్తగా ఎలక్ట్ అయిన కమిటీ మెంబర్స్ అందరినీ బట్టి ప్రభు నామానికి మహిమ కలుగును గాక.